Welcome to View Point. ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం మాత్రమే కాదు, తినే ఆహారాన్ని ఆరోగ్యకరమైన రీతిలో తీసుకోవాలి. తినే ఆహారం ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఏ ఏ టైంలో తినాలి, రోజుకు ఒకసారి తినాలా, రెండు సార్లు తినాలా, అసలు ఎన్నిసార్లు తింటే హెల్తీగా ఉంటాం, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుని తీరాలి. ఇదే విషయంలో ఒక్కొక్కరిది ఒక్కో అలవాటు. కొంతమంది రోజుకి రెండు సార్లు తింటే మరికొంతమంది మూడు సార్లు, ఇక ఎక్కువ సార్లు తక్కువ తక్కువ మొత్తంలో తినడం మంచిదని మరికొంతమంది నాలుగు సార్లు ఆ పైనే తింటారు. నిజానికి ఆరోగ్యాన్ని కాపాడడంలో రోజుకి ఎన్నిసార్లు తింటే మంచిదో తెలుసుకోండి. చాలా మంది నిపుణుల ప్రకారం బ్రేక్ఫాస్ట్ రోజు ఖచ్చితంగా చేయాలి. దీన్ని తీసుకోవడం వల్ల బాడీలోని కొలెస్ట్రాల్ కరుగుతుంది. రాత్రంతా ఫుడ్ లేకుండా ఉన్న బాడీకి బ్రేక్ఫాస్ట్ ఫ్యూయల్ని అందించినట్లుగా ఉంటుంది. దీంతో బాడీ యాక్టివ్గా మారుతుంది, నీరసంగా ఉండదు. అయితే బ్రేక్ఫాస్ట్ తప్పనిసరి అని తెలిపినప్పుడు అందులో ఏం తినాలో కూడా స్పష్టంగా తెలిసి ఉండాలిగా. బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా సరే హెల్తీగా ఉండాలి. జంక్ ప్రాసెస్డ్ ఫుడ్స్ కాకుండా ప్రోటీన్ ఉండేలా చూసుకోండి. ఎగ్స్, పన్నీర్ వంటివి తింటే చాలా మంచిది. దీనివల్ల మనం నెక్స్ట్ తీసుకునే మీల్ వరకు ఆకలి కాకుండా ఉంటుంది. కాబట్టి ప్రోటీన్ పుష్కలంగా తీసుకోవాలి. ఫైబర్ తీసుకోవడం కూడా మంచిదే. బ్రేక్ఫాస్ట్ తిన్న వారితో పోలిస్తే తినని వారు ఎక్కువగా బరువు పెరుగుతారని చెబుతున్నారు. అన్ని విషయాల్లో అపోహలు ఉన్నట్లే ఫుడ్ విషయంలో కూడా ఉన్నాయి. తక్కువగా తింటే మెటబాలిజం చక్కగా ఉంటుందనేది అపోహ మాత్రమే. మనం తిన్న ఆహారం జీర్ణం కావడం వల్ల జీవక్రియ పెరుగుతుందనేది నిజం. అయితే జీర్ణక్రియ పెరిగే టైంలో ఖర్చు అయ్యే శక్తి మొత్తం కూడా మనం తినే ఆహారం నుంచి వస్తుంది. మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, రెండు సార్లు తిన్నా కూడా అది ఎక్కువ పరిమాణంలో తింటే ఎక్కువ సార్లు తిన్న కిందకే వస్తుంది. తినే ఆహారం ఎన్నిసార్లు తిన్నామని కాకుండా ఎంత తింటున్నామనేది గుర్తుంచుకోవాలి. రెగ్యులర్గా తింటే మీ మొత్తం మెటబాలిజం రేట్, మీరు రోజంతా బర్న్ చేసే క్యాలరీల సంఖ్య పెరగదు.